నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అజయ్ కుమార్ పారుపల్లి గారు రచించిన కాలమే ఈ కథకు ముగింపు చెప్పాలి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 2024 నవంబర్లో ఉషా నవరసాల పక్ష పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చైతన్య ఆఫీసులో ఏదో ఫైల్ చూస్తూ ఉండగా సెల్ మోగింది. తీసి చూశాడు. పేరు లేదు. ఏదో నెంబర్ డిస్ప్లే అవుతోంది. కాల్ ఆన్ చేశాడు. హలో చైతన్య, ఎవరో లేడీ వాయిస్ వినపడింది. ఆ గొంతు ఎప్పుడు విన్నట్టు లేదు అనిపించి, అవును మీరెవరు అడిగాడు చైతన్య. నేనెవరన్నది తర్వాత చెప్తాను. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న మీ భార్య మీకు తెలియకుండా మరొక మగవాడితో. అవతల మాటలు పూర్తి కాకుండానే what nonsense are you talking అంటూ ఫోన్ కట్ చేశాడు. మరో నిమిషంలో సెల్ మళ్ళీ మోగింది. అదే నెంబర్. తీయాలా వద్దా అని 2 క్షణాలు ఆలోచించి కాలు లిఫ్ట్ చేశాడు. చైతన్య గారు, ఫోన్ కట్ చేయకండి, నేను చెప్పేది నిజం. మీ వెనక జరుగుతున్న ఘోరాన్ని తెలుసుకోండి. 2-3 రోజులు మీ ఆవిడపై నిఘా వేసి నిజానిజాలు తేల్చుకోండి, మీకే తెలుస్తుంది. 2 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను. అటువైపు ఫోన్ కట్ అయింది. చైతన్య ఆ కాల్ గురించి అసలు ఆలోచించలేదు. ఏదో ఫేక్ కాల్ అని తిరిగి ఆఫీస్ పనిలో మునిగిపోయాడు. సాయంత్రం 5:30కు ఇంటికి బయలుదేరాడు. దారిలో కారు ఆపి 4 మూరల మల్లెపూలు తీసుకున్నాడు. రజనీకి మల్లెపూలంటే చాలా ఇష్టం. మల్లెలు పూసే కాలంలో రోజు తలలో మల్లెపూలు ఉండాల్సిందే. రజని పీజీ చేసినా ఇంటి పట్టునే ఉంటున్నది. ఈ మధ్యనే బ్యాంక్ జాబ్స్ పడితే అప్లై చేసింది. 6 నెలలు కోచింగ్ తీసుకుని పరీక్షలు రాసింది. ఇంకా రిజల్ట్స్ రాలేదు. ఇంటికి చేరుకుని కారు పార్క్ చేసేసరికి రజని ఎదురొచ్చింది నవ్వుతూ. చేతిలో పూలను భార్యకిస్తూ ఆమె వైపు చూశాడు. అప్పటికే ఆమె తలలో మల్లెపూలు విచ్చుకుని గుబాళిస్తున్నాయి. చైతన్య లోపలికి నడుస్తూ, దేవిగారు అప్పుడే పూలు సింగారించుకున్నారే అన్నాడు నవ్వుతూ. ఇందాక మీ స్నేహితుడు ఆనంద్ గారు వచ్చారు. వాళ్ళ తోటలో పూసిన పూలని తెచ్చిచ్చారు. బజార్లో కొనే వాటికన్నా చాలా బాగున్నాయి. తాజాగా మంచి సువాసనతో ఉన్నాయని వెంటనే మాల కట్టి పెట్టుకున్నాను. మీరు తెచ్చినవి ఫ్రిడ్జ్లో పెట్టి రేపు ఉదయం పెట్టుకుంటానులేండి అంది రజని. అంత ప్రేమగా పూలు తెస్తే ఫ్రిడ్జ్లో పెడతాననేసరికి ఒక్క క్షణం మనసు చివుక్కుమంది చైతన్యకు. తేరుకుని, ఆనంద్ వచ్చాడా? ఊరు నుండి ఎప్పుడొచ్చాడు? నేనొచ్చేదాకా ఉండలేదే అడిగాడు. కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి భర్తకిచ్చింది. ఏదో పనుందని వెంటనే వెళ్ళిపోయారు, మీకు ఫోన్ చేస్తానని చెప్పారు, చేయలేదా అడిగింది.
చెయ్యలేదు అని కాఫీ తాగి స్నానానికి వెళ్ళాడు చైతన్య. స్నానం చేస్తూ ఉండగా ఉదయం వచ్చిన ఫోన్ కాల్ గుర్తుకొచ్చింది. ఆలోచనల పరంపర మొదలైంది. ఆనంద్ తన స్నేహితుడే, రజనీకి కూడా బాగా పరిచయమే. తన ఇంటికి ఎన్నోసార్లు వస్తూ పోతూ ఉంటాడు. కానీ తను లేని టైంలో వచ్చి మల్లెపూలు తెచ్చి ఇచ్చి మెదడును కొమ్మరి పురుగు తులుస్తున్నట్లు అనేక అనేక ఆలోచనలు వికృత రూపం దాల్చి మనసును చికాకుపరిచాయి. తల విదిల్చి షవర్ కింద తలపెట్టి నిల్చున్నాడు కొద్దిసేపు. స్నానం చేసి రాగానే రజని పకోడీలు ఓ ప్లేట్లో తీసుకొచ్చింది. మీకిష్టమని వేడివేడి పకోడీలు చేశాను, తినండి అంది. భార్య వైపు చూశాడు చైతన్య. ఆమె రోజులానే నవ్వుతూ ఉంది. ఏ మార్పు లేదు ఆమెలో. మార్పు తన ఆలోచన ధోరణిలోనే అనుకుంటూ పకోడీ ప్లేట్ అందుకున్నాడు. అర్ధరాత్రి సడన్గా మెళుకు వచ్చింది చైతన్యకు. పక్కకు చూశాడు. బెడ్ మీద రజని లేదు. రజనీ పిలిచాడు. జవాబు రాలేదు. అటు ఇటు చూశాడు. బాత్రూమ్ లైట్ వేసలేదు. రజనీ పెద్దగా పిలిచాడు. ఆ వస్తున్నా అంటూ చేతిలో సెల్తో హాల్లో నుండి వచ్చింది రజని. ఎక్కడికి వెళ్ళావు అడిగాడు. ఫోన్ మోగితే వెళ్ళి చూశాను, ఏదో రాంగ్ కాల్ అని సెల్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టి అటు తిరిగి పడుకుంది. అరగంట అస్థిమితంగా మెసిలాడు పక్క మీద. రజని నిద్రపోయింది అని నిర్ధారించుకుని మెల్లిగా లేచి రజని సెల్ ఆన్ చేసి చూశాడు. అరగంట ముందు ఏ కాల్స్ లేవు. సెల్ అక్కడే ఉంచి బెడ్ మీద పడుకున్నాడు. కాల్ వచ్చిందని రజని అంది. కానీ సెల్లో ఏ కాలు లేదు. అంటే రజని ఆ కాల్ డిలీట్ చేసిందా? ఎందుకు చేసింది? రాంగ్ కాల్ అయితే డిలీట్ చేయాల్సిన అవసరం ఏముంది? అది రాంగ్ కాల్ కాదా? మనసులో ఒక ఆలోచన పొటమరించటం అంటే చెరువులో ఒక రాయి విసరటమే. ఆ రాయి కేంద్రంగా నలువైపులా వ్యాపించే తరంగాల్లా మనసులో ఆలోచనల సుడులు ఉక్కిరిబిక్కిరి చేశాయి. తర్వాత ఎప్పటికో నిద్ర పట్టింది చైతన్యకు. మర్నాడు ఉదయం కాఫీ తాగుతూ పేపర్ తిరగేస్తూ ఉండగా ఆనంద్ ఫోన్ చేశాడు. ఎప్పుడొచ్చావరా ఊరు నుండి, ఏమిటి విశేషాలు అడిగాడు చైతన్య. నిన్న మధ్యాహ్నం వచ్చాను, మీ ఇంటికి వచ్చి వెళ్ళాను, చెప్పలేదా మీ ఆవిడ? నువ్వు వచ్చేదాకా ఉందామనుకున్నాను, కానీ వేరే పనుండి అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. వీలైతే సాయంత్రం మా ఇంటికి రా, సరదాగా ఓ రౌండ్ వేద్దాం అన్నాడు ఆనంద్. నేను హాట్ తీసుకున్నాను తెలుసుగా, నన్ను ఎందుకు అడుగుతావు, వేరే ఎవరినైనా వెతుక్కో అన్నాడు. నేను హాట్ తాగుతూ ఉంటే నువ్వు కూల్ డ్రింక్ తాగుతూ కంపెనీ ఇవ్వు, సరదాగా కాసేపు మాట్లాడుకుందాం అభ్యర్థనగా అన్నాడు ఆనంద్. సరే వస్తానులే, ఫోన్ పెట్టేశాడు చైతన్య.
ఉద్యోగంలో చేరాకే ఆనంద్తో పరిచయం అయింది. ఆనంద్ మంచి మాటకారి, స్నేహశీలి. అప్పుడప్పుడు తాగుతాడు కానీ తనను తాగమని బలవంత పెట్టడు. ఆనంద్ తనింటికి 2 రోజులకోసారన్నా వస్తూ పోతూ ఉంటాడు. ఆనంద్ తనను తరచుగా వాళ్ళింటికి రమ్మని అంటాడు, కానీ తనే వెళ్ళడు. ఈరోజు వెళ్ళి రావాలి అనుకున్నాడు చైతన్య. ఆ రోజు 8ంటికి ఆనంద్ ఇంటికి వెళ్ళాడు. అతను ముందు గదిలోనే సరంజామాతో తయారుగా ఉన్నాడు. చైతన్యం చూస్తూనే, రా రా, ఇంకా రాలేదేమిటి అనుకుంటున్నాను, ఫోన్ చేద్దాం అనుకుంటూ ఉండగానే వచ్చావు అన్నాడు నవ్వుతూ. తన గ్లాసులో విస్కీ కొంత నింపుకున్నాడు. ఈరోజు కొద్దిగా టేస్ట్ చేస్తావా అడిగాడు విస్కీ బాటిల్ చూపిస్తూ. చైతన్య తల అడ్డంగా ఊపాడు. సరే, నీకు కోక్ తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళి 2 నిమిషాల తర్వాత కోక్ గ్లాసులో పోసుకుని తెచ్చి చైతన్యకిచ్చాడు. మీ మిస్సెస్ లేరా ఇంట్లో? ఇంతవరకు నేను ఆమెను చూడనేలేదు. నువ్వు నీ పెళ్లికి నన్ను పిలవలేదు, హడావుడిగా జరిగిపోయిందని చెప్పావు. కాపురానికి తీసుకొచ్చి 6 నెలలైనా మాకెవరికి పరిచయం చేయలేదు అన్నాడు చైతన్య కొద్దిగా నిష్ఠూరంగా. మా ఆవిడకు తాగని సిగ్గు, ఇంట్లో నుండి బయటికి రాదు, అసలు కల్చర్ తెలియదు, నలుగురిలో తిరగటానికి ఇష్టపడదు, స్నేహితులకు పరిచయం చేస్తానన్నా రాదు, ఏడుస్తూ కూర్చుంటుంది. నీ భార్య చూడు ఎంత సోషల్గా ఉంటుందో, అలాంటి వాళ్ళంటే నాకెంతో ఇష్టం అని నాలుక ఖర్చుకుని, ఇప్పుడు మా ఆవిడ సంగతి ఎందుకులే, చీర్స్ అంటూ తన గ్లాసును మెల్లగా చైతన్య గ్లాస్ కానించి చెప్పాడు. చైతన్య కోక్ తాగుతూ ఆనంద్ చివరిలో అన్న మాటలకు అర్థమేమిటా అని ఆలోచిస్తున్నాడు. ఆనంద్ తన భార్యను ఇష్టపడుతున్నాడా? రజనీ కూడా ఆనంద్ అంటే? ఆ పైన ఆలోచించడం ఇష్టం లేక తల విదిల్చాడు. ఆనంద్ ఏవో కబుర్లు చెప్తున్నాడు కానీ అవి ఏమీ బుర్రలోకి ఎక్కటం లేదు. తల తిరుగుతున్నట్లు అనిపించింది చైతన్యకు. మూసుకుపోతున్న కళ్ళను బలవంతాన తేరుస్తూ ఆనంద్ వైపు చూశాడు. ఆనంద్ వంకరగా నవ్వుతున్నట్లు అనిపించింది. కుర్చీలో నుండి లేవబోతూ నిలదొక్కుకోలేక మళ్లీ కుర్చీలో కూలబడిపోయాడు. ఆపుకోలేని నిద్ర ముంచుకురాగా ముందున్న టీపాయ్ మీదకు తలను వాల్చేశాడు. ఆనంద్ లేచి చైతన్య చైతన్య అంటూ పిలిచాడు. చైతన్య బదులు పలకలేదు. భుజాలు తట్టి లేపబోయాడు ఆనంద్. అస్సలు కదల్లేదు. ఆనంద్ ముఖంలో విరిసి విరియని నవ్వు తొణకిసలాడింది. మరునాడు ఉదయం నిద్రలేవగానే తన ముఖంలోకి విచారంగా చూస్తున్న రజని కనపడింది చైతన్యకు. ఉలిక్కిపడి చుట్టూ చూశాడు. అది తన బెడ్రూమే. తన మంచం మీదే పడుకుని ఉన్నాడు. నేను ఇక్కడికి ఎలా వచ్చాను అడిగాడు భార్యని. అమ్మయ్య, మెళుకు వచ్చిందా? రాత్రంతా ఒంటి మీద సోయలేనట్టు నిద్రపోయారు, అయినా అలా నిద్రపోయారేమిటి అడిగింది రజని.
రాత్రి ఆనంద్ ఇంట్లో ఉన్నప్పుడు ఎందుకో కళ్ళు తిరిగాయి, నిద్ర ముంచుకొచ్చింది. తర్వాత ఏమైందో తెలియదు. నన్ను ఆనందే తీసుకొచ్చాడా? అవును, తమాషాకి మీరు తాగిన కోకులో కొద్దిగా విస్కీ కలిపాడంట. ఆ మాత్రానికే మీరు కళ్ళు తిరిగి పడిపోయారు. ఈ రోజుల్లో డ్రింక్స్ అందరూ తీసుకుంటూనే ఉన్నారు. 2 చుక్కలు తాగేసరికి మీరు పడిపోవటం నాకేం నచ్చలేదు. ఆనంద్ గారు మీ కారులోనే మిమ్మల్ని తీసుకొచ్చారు. పాపం అర్ధరాత్రి ఏ ఆటో దొరక్క నడుచుకుంటూ వెళ్ళారు. మీరు లేచి ముఖం కడుక్కుని వస్తే కాఫీ తీసుకొస్తాను అంటూ రజని కిచెన్లోకి వెళ్ళింది. ముఖం కడుగుతూ ఆలోచనలో పడ్డాడు చైతన్య. కోకులో కొద్దిగా విస్కీ కలిస్తేనే అంతలా నిద్రొస్తుందా? విస్కీ తనకు అలవాటు లేదు. కానీ తాగేవారిని చాలామందిని చూశాడు. ఎక్కువ తాగితే మత్తులో మునిగిపోతారు కానీ తెల్లవారేదాకా మెలకువ రానంత నిద్ర రాదు. తను ఆనంద్ ఇంటికి వెళ్ళింది 8ంటికి. అరగంట తర్వాత తను పడిపోయినా ఆనంద్ తనింటికి తీసుకురావటానికి మరొక అరగంట పట్టినా 9 లేదా 9:30 అయి ఉంటుంది. ఆనంద్ అర్ధరాత్రి ఆటో దొరక్క నడుచుకుంటూ వెళ్ళాడని రజని అంది. అర్ధరాత్రి దాకా ఇక్కడెందుకున్నాడు? ఆలోచిస్తుంటే నరాలు చిట్లిపోయేలా తలనొప్పి మొదలైంది. ఏమండి ఇంకా రాలేదా? రజని కేకతో ఈ లోకంలోకి వచ్చాడు. తలనొప్పి టాబ్లెట్ వేసుకుని ఆమె ఇచ్చిన కాఫీ తాగాడు. ఆఫీసు మెట్లెక్కుతూ ఉంటే చైతన్యకు తెలిసిన ఒక అతను పలకరించాడు. నమస్తే చైతన్య గారు, నిన్న రాత్రి మిమ్మల్ని అశోక్ నగర్లో చూశాను. పలకరిద్దామనుకునేసరికి మీరు ఆనంద్ ఇంట్లోకి వెళ్ళటం చూసి ఆగిపోయాను అన్నాడు అతను. ఓ, మీకు ఆనంద్ తెలుసా? మీ ఇల్లు అక్కడేనా? అడిగాడు చైతన్య. ఆ పక్క వీధిలోనే మా ఇల్లుంది. ఆ వీధిలో మా బామ్మర్దిల్లుంది. మీరు ఆనంద్ ఇంట్లోకి వెళ్ళటం చూసి అటువంటి వాడితో మీకేం పని అని ఆశ్చర్యపోయాను అన్నాడు అతను. అంటే? అర్థం కానట్లు చూశాడు చైతన్య. మా బామ్మర్ది చెప్పాడు, ఆనంద్ మంచి వ్యక్తి కాదని, తాగుబోతూ తిరుగుబోతూ అట. ఒక్కోసారి ఇంటికే స్త్రీలను తెచ్చుకుంటాడట. పెళ్ళైనా వెధవ బుద్ధులు మానలేదుట. చిన్నప్పటి నుంచే పోకిరి వేషాలు వేస్తుంటే వీళ్ళ నాన్న చదువు కోసం ఎక్కడో హాస్టల్లో చేర్చాడు. డిగ్రీ చదివేటప్పుడే ఎవరో అమ్మాయిని లేపుకుపోయాడట. అతని చరిత్ర అంత మంచిది కాదు. అటువంటి వారికి దూరంగా ఉండటమే మంచిది. అతను డిగ్రీ చదివింది ఎక్కడా? అప్రయత్నంగానే అడిగాడు చైతన్య. అతను ఆ ఊరి పేరు, కాలేజీ పేరు చెప్పి పనుందని వెళ్ళిపోయాడు. రజని డిగ్రీ సర్టిఫికెట్లో ఉన్న కాలేజీ అది. చైతన్య ఆఫీసుకు సెలవు పెట్టి కారు తీసుకుని ఆ ఊరికి బయలుదేరాడు. 2 గంటల్లో ఆ ఊరు చేరుకుని ఆ ఊళ్ళో ఉన్న డిగ్రీ కాలేజీకి వెళ్ళాడు. ఆనంద్ గురించి ఎవరిని అడగాలి ఆలోచించాడు. స్టాఫ్ మారిపోయి ఉంటారు. గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ దగ్గరకు చేరాడు. సెల్లో ఉన్న ఆనంద్ ఫోటోను చూపిస్తూ, ఇతన్ని గుర్తుపట్టగలవా అని అడిగాడు. వాచ్మెన్ ఆ ఫోటోని ఓ నిమిషం పరికించి చూశాడు. ఇతను ఆనంద్ బాబులా ఉన్నాడు.
అవును, ఇతను ఆనంది, ఇతని గురించిన వివరాలు కావాలి అన్నాడు చైతన్య. ఎందుకో? మా బంధువుల అమ్మాయికి ఇతన్ని ఇవ్వాలని అనుకుంటున్నాము. పెళ్లి చేసేటప్పుడు అన్ని వివరాలు తెలుసుకోవాలి కదా. ఇక్కడ చదివారని తెలిసి వచ్చాను. పెళ్లి సంబంధమా అంటూ ఇబ్బందిగా చూశాడు వాచ్మెన్. నువ్వు చెప్పావని ఎవరితోనూ చెప్పను అంటూ జేబులో నుండి 100 రూపాయల కాగితం అతనికిచ్చాడు. ఇక్కడ చదివేటప్పుడు అమ్మాయిల వెంటబడి వేధిస్తూ ఉండేవాడు. ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పి ఎటో తీసుకెళ్లాడు. వారం తర్వాత పోలీసులు కనుక్కొని ఇద్దరిని వెనక్కి తెచ్చారు. ఆ అమ్మాయి తానే అతని వెంట వెళ్ళానని చెప్పింది. అందుకే పోలీసులు కేసు పెట్టలేకపోయారు. ఇద్దరి తల్లిదండ్రులు వాళ్లను ఇక్కడ చదువులు మాన్పించి తీసుకెళ్ళిపోయారు. పరీక్షల సమయంలో విడివిడిగా వచ్చి రాసిపోయారు. అప్పుడంటే ఏదో కుర్రతనం, ఇప్పుడు మారిపోయి ఉండొచ్చు అన్నాడు అతను. ఆనంద్ తీసుకువెళ్ళిన అమ్మాయి పేరేమిటి అడిగాడు చైతన్య. రజని అనుకుంటా. వాచ్మెన్ జవాబుతో చైతన్య ముఖంలో ఒక్కసారిగా రంగులు మారాయి. మెదడు స్తంభించింది అరక్షణం పాటు. తూలి పడబోయి నిలదొక్కున్నాడు. వాళ్ళిద్దరి పేర్లు కాలేజీ గోడలపై చెక్కారెవరు. ఈ మధ్యనే కాలేజీకి రంగులు వేసినప్పుడు వాటిని చెరిపేశారు. వాచ్మ్యాన్ చెప్పేది వినకుండా కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. ఊరు దాటి బయటకొచ్చాక ఒక చెట్టు నీడన కారాపి స్టీరింగుపై తలపెట్టి ఉండిపోయాడు 10 నిమిషాల పాటు. తన గుండెలోని బాధంతా బయటకు వచ్చేంత వరకు ఏడ్చి ఏడ్చి తెప్పరిల్లాడు. గుండెలో గూడు కట్టుకుని ఉన్న బాధ కన్నీరై బయటకు వచ్చేసింది. కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని కారు దిగి ముఖం చన్నీళ్లతో కడుక్కున్నాడు. కారులో కూర్చుని తనకి శాస్తి కావాల్సిందే అని గొణుక్కున్నాడు. అమ్మ గుర్తొచ్చింది. సుధ అమాయకమైన ముఖం గుర్తొచ్చింది. సుధ మామయ్య కూతురు, సుధ నాన్న అమ్మకు స్వయాన తమ్ముడు. అమ్మకు సుధను కోడలుగా చేసుకోవాలని ఉండేది. సుధ అందంగా ఉండదు, ఎక్కువ చదువుకోలేదు. అందుకే తను సుధను చేసుకోవటానికి మొగ్గు చూపలేదు. తను పీజీ చేస్తున్నప్పుడు ఒక ఇంట్లో రూమ్ అద్దెకు తీసుకుని ఉండేవాడు. ఆ ఇంటి వారి అమ్మాయి రజని అందంగా చలాకీగా ఉండేది. ఆమెను చూసి ఇష్టపడ్డాడు. ఆమె కూడా తనను ఇష్టపడింది. జాబ్ రాగానే అమ్మకు నాన్నకు రజనీని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అమ్మ సుధను చేసుకోమని బతిమాలినా తను వినలేదు. రజనీనా చేసుకుంటానని పట్టుబట్టాడు. ఈ సంగతి తెలిసి మామయ్య సుధను తీసుకుని తమ ఇంటికి వచ్చాడు. చిన్నప్పటి నుండి అనుకుంటున్న సుధను కాదని వేరెవరినో చేసుకోవటం మామయ్యకు నచ్చలేదు. మామయ్య కూడా ఎంతో బ్రతిమలాడాడు. తను వినలేదు. మామయ్యకు కోపం వచ్చి సుధను తీసుకుని వెళ్ళిపోయాడు. నాన్న అమ్మకు నచ్చ చెప్పి రజనీతో పెళ్లి జరిపించారు. పెళ్లికి మామయ్య రాలేదు. తన మీద కోపంతో సుధ పెళ్లి హడావుడిగా జరిపించాడని విన్నాడు. అమ్మకు శుభలేఖ కూడా పంపలేదు.
తాను రజనిని ఎంతో ప్రేమించాడు. కానీ ఆమె తనను మోసం చేసింది. తానే కళ్ళు మూసుకుపోయి రజని వలలో చిక్కాడు. ఇప్పుడేం చెయ్యాలి? రజనిని చంపాలి అన్నంత కోపం వస్తున్నది. రోడ్డు పక్కన వెళ్తున్న లారీ హారను విని ఆలోచనల నుండి బయటకొచ్చాడు. సెల్ తీసి టైం చూశాడు. 4 కావస్తున్నది. సెల్లో ఏదో మిస్డ్ కాల్ ఉంది. ఆ నెంబర్కు కాల్ చేశాడు. హలో, ఎవరు? చైతన్య. అవతల నుండి లేడీస్ వాయిస్. అది వినగానే గుర్తుపట్టాడు. మొన్న రజని గురించి చెప్పినామే. అవును, చెప్పండి. నిన్న మీరు కోక్ తాగి స్పృహ తప్పి పడిపోయారు కదూ? చైతన్య ఆశ్చర్యపోయాడు. ఆ సంగతి మీకెలా తెలుసు? అడిగాడు. కోక్లో 2 నిద్ర మాత్రలు కలిపి మీకు ఇచ్చాడు మీ స్నేహితుడు. అది తాగి స్పృహ కోల్పోయారు మీరు. మిమ్మల్ని మీ ఇంటికి చేర్చి మీరు స్పృహలో లేనప్పుడు మీ భార్యతో సరసాలాడి అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు ఆనంద్. మీకు తెలియకుండా మీ భార్య మా ఇంటికి చాలాసార్లు వచ్చింది. నా ఎదురుగానే వాళ్ళు బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకునేవాళ్ళు. ఇప్పుడు తెలిసిందా నేనెవరినో? మీ స్నేహితుడి భార్యను. నన్ను ఇంట్లో నుండి బయటకు రానియకుండా చేసి నాకు తగని సిగ్గు, ఎవరితోనూ కలవదు అని మీ అందరితోనూ చెప్పేవాడు. నా మీద తగని అనుమానం. నన్ను ఎవరైనా చూస్తే వాళ్ళు నా వెంట పడతారని భయం. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడుతుంది అంటారు కదా, ఆనంద్కు అందరూ తనలాగే ఉంటారు అని అనుమానం. అందుకే నన్ను ఎవరికంట పడనీయడు. అతను ఓ శాడిస్ట్, ఓ మూర్ఖుడు, అనుమాన పిశాచి, దుర్మార్గుడు కూడా. రజని మీ భార్య అని నాకు ముందుగా తెలియదు. తర్వాత ఎప్పుడో వాళ్ళ మాటలు చాటుగా విని ఆమె మీ భార్య అని గ్రహించాను. మీ పేరు, మీ ఉద్యోగ వివరాలు విని మీరెవరో తెలుసుకున్నాను. ఆనంద్ తాగి నిద్రపోతున్నప్పుడు ఆయన సెల్లో ఉన్న మీ నెంబర్ నోట్ చేసుకుని మీకు కాల్ చేశాను. నేనెప్పుడూ ఎవరిని ఇలా హెచ్చరించలేదు. మీకు జరుగుతున్న అన్యాయం చూసి ఆగలేక ఫోన్ చేశాను అని కాల్ కట్ చేసింది ఆమె. ఇంటికి వెళ్ళగానే, ఏమండి ఎక్కడికి వెళ్ళారు? ఆఫీస్కి ఫోన్ చేస్తే మీరు సెలవు పెట్టారని చెప్పారు అంటూ అడిగింది రజని. చైతన్యకు ఆమె ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఎటో చూస్తూ, నువ్వు చదివిన డిగ్రీ కాలేజీకి వెళ్ళాను అన్నాడు. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఎందుకు వెళ్ళారు అడిగింది. నీ భాగోతం తెలుసుకోవటానికి. రేపు పొద్దున్నే నీ బట్టలు సర్దుకుని నీ పుట్టింటికి వెళ్ళిపో. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపు మూసి గడియ పెట్టాడు. అర్ధరాత్రి సెల్ మోగింది. నిద్రలో ఉన్న చైతన్య ఉలిక్కిపడి లేచి సెల్ తీసి చూశాడు. ఆనంద్ భార్య నుండి కాల్. ఆ సమయంలో ఆమె ఎందుకు చేసిందో అని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో అన్నాడు చిన్నగా. ఆమె గుసగుసగా 2 నిమిషాలు మాట్లాడి కాల్ కట్ చేసింది.
తెల్లవారుజామున 4 గంటలకు లేస్తూనే ట్రాక్ సూట్ వేసుకుని మార్నింగ్ వాక్కు బయలుదేరాడు చైతన్య. రోడ్డు మీద జనం లేరు, వాహనాలు కూడా పెద్దగా తిరగటం లేదు. మెయిన్ రోడ్డు వదిలిపెట్టి చీకటిగా ఉన్న మట్టి రోడ్డు వైపు నడిచాడు. అక్కడంతా దట్టమైన చీకటి అలముకుని ఉంది. ఆ రోడ్డుకు అడ్డంగా ఉన్న రోడ్డు ఆన్ రిపేర్ అన్న బోర్డును లాగి పక్కకు నెట్టేశాడు. కనుచివరల నుండి వెనక్కు చూశాడు. దూరంగా ఒక వాహనం వస్తున్నట్లు లైట్లు కనపడుతున్నాయి. అటూ ఇటూ చూడకుండా గబగబా నడుస్తున్నాడు. కొద్ది దూరం పోయాక పరిగెత్తడం మొదలుపెట్టాడు. పరిగెడుతూనే వెనక వచ్చే వాహనాన్ని గమనించాడు. మట్టి తీసుకువెళ్లే ట్రక్ అది కొద్ది దూరంలో ఉంది. చైతన్య పరుగు వేగం పెంచాడు. ట్రక్కు వేగం పెరిగినట్లు వినిపించింది. రిస్క్ తీసుకుంటూ మరింత వేగంగా పరిగెత్తాడు. ట్రక్కు మరింత వేగంతో దూసుకురాసాగింది. కొంచెం ముందుకు పోతే కల్వర్ట్ నిర్మాణం కోసం 10 అడుగుల లోతున తవ్విన గొయ్యుంది. అక్కడికి రాగానే చైతన్య ఆఖరి క్షణంలో పక్కకు జంప్ చేశాడు. ట్రక్కు అమిత వేగంతో వచ్చి ఆ గోతిలో పడిపోయింది. గోతిలోకి చూసిన చైతన్యకు ట్రక్కు లైట్ల వెలుగులో బండరాయి మీద నెత్తుటి మడుగులో తడిసిన ఆనంద్ కనిపించాడు. వెంటనే వెనక్కి నడుచుకుంటూ మెయిన్ రోడ్డుకు చేరుకున్నాడు. ఒక పబ్లిక్ బూత్ దగ్గర ఆగి రజనికి ఫోన్ చేశాడు. తన సెల్ తీసి రికార్డర్ ఆన్ చేశాడు. రజని ఫోన్ ఎత్తగానే నేనే అన్నాడు ఆనంద్ కంఠాన్ని అనుసరిస్తూ. ఆనంద్, ఏమైంది? ఆయన చనిపోయారా? నీకేం కాలేదుగా? నిన్న ఆయన మనం చదివిన కాలేజీకి వెళ్ళి వచ్చారనేసరికి నా ప్రాణం పోయినట్లయింది. నీకు ఫోన్ చేసి చెప్తే ఆయన పీడ తొలగిస్తానన్నావు. రోడ్ యాక్సిడెంట్ అని అందరూ అనుకునేలా ప్లాన్ చేస్తానన్నావు. అంతా సవ్యంగా జరిగింది కదా. ఇప్పుడు నా ప్రాణం తెరిపిన పడింది. నిన్నెవరూ చూడలేదుగా అక్కడ? ఆయన చనిపోయింది నిజమేనా? నువ్వు దగ్గరుండి చూసావా? అన్నీ నేనే అడుగుతున్నాను, నువ్వేమీ మాట్లాడటం లేదేమిటి? రజని తొందర తొందరగా మాట్లాడింది. మాట్లాడేది చైతన్య, చనిపోయింది ఆనంద్. నేను చంపకుండానే తనంతట తానే చచ్చిపోయాడు. నువ్విప్పుడు మాట్లాడిందంతా నా సెల్లో రికార్డు చేశాను. నేను ఇంటికి వచ్చేసరికి నువ్వు నాకు కనపడకూడదు. వెంటనే నా ఇల్లు విడిచి వెళ్ళిపో, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. చైతన్య కటువుగా పలికి ఫోన్ పెట్టేశాడు. ఆనంద్ రజనికి ఫోన్ చేసి మర్డర్ ప్లాన్ చెప్తూ ఉంటే చాటుగా విని ఆనంద్ నిద్రపోయాక అర్ధరాత్రి ఫోన్ చేసి తనను హెచ్చరించిన ఆనంద్ భార్యకు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. వివాహేతర సంబంధాలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. ఆకర్షణో లేదంటే ప్రేమో తెలియదు కానీ రోజురోజుకి ఇవి పెరిగిపోతున్నాయి. చివరికి ప్రాణాలను సైతం బలికొంటున్నాయి.
అక్రమ సంబంధాలు సమాజానికి హాని చేస్తున్నాయి, ప్రమాదకరంగా మారుతున్నాయి. వివాహేతర సంబంధాల వల్ల రాష్ట్రంలో గత 3 ఏళ్లలో 521 మంది హత్య కావించబడ్డారు. ఏటా ఈ ఒక్క కారణంతో సగటున 17 నుండి 18% హత్యలు జరగటం దిగ్భ్రాంతి కలిగించే అంశం అని ఒక పత్రికలో చదివిన విషయం జ్ఞాపకం వచ్చింది చైతన్యకు. రజనీ ఆనందుల అక్రమ సంబంధం రెండు కుటుంబాల్లో చిచ్చురేపినట్లయిందని ఆలోచిస్తూ ఇల్లు చేరాడు. రజని ఇంట్లో లేకపోవటం చూసి ఊపిరి పీల్చుకున్నాడు. 2 రోజుల తర్వాత ఆనంద్ భార్యను పలకరించి రావాలని ఆనంద్ ఇంటికి వెళ్ళాడు. కార్యక్రమాలు అయిపోయి చుట్టాలందరూ వెళ్ళిపోయినట్లున్నారు. బయట ఎవరూ కనపడలేదు. ముందు గదిలో ఆనంద్ ఫోటోకి దండ వేసింది. కాలింగ్ బెల్ మోగించాడు. ఎవరు అంటూ డోర్ కర్టెన్ తొలగించుకుని వచ్చిన స్త్రీమూర్తిని చూసి, సుధా నువ్వా? ఆనంద్ పెళ్లి చేసుకుంది నిన్న? ఆశ్చర్యంతో నిల్చుండిపోయాడు. అవును బావా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదనే కోపంతో అప్పటికప్పుడు వచ్చిన సంబంధం ఆనంద్ కుమార్తో నా పెళ్లి జరిపించాడు నాన్న. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న రజనీ ఆనందులు పూర్వాశ్రమంలో ప్రేమికులను తెలుసుకున్నాను. పెళ్లి జరిగాక కూడా ఆ సంబంధాన్ని కొనసాగిస్తూ నిన్ను మోసం చేయటం సహించలేక నిన్ను హెచ్చరించాను. పెళ్ళంటే నూరేళ్ల పంట అని అంటారు. కానీ మనిద్దరి జీవితాల్లో పెళ్లి నూరేళ్ల పంట కాలేదు. భగవంతుడు మన నుదుటి రాత ఇలానే రాశాడు అంది సుధ నిర్లిప్తంగా. ఏం మాట్లాడాలో తెలియక చైతన్య మౌనమూర్తిలా ఉండిపోయాడు. చిన్నప్పుడు చైతన్య సుధలు భార్యాభర్తలు కావాలని ఇరువైపులా పెద్దలు అనుకున్నారు. కాలం వారిద్దరిని విడదీసి వేరే వారితో పెళ్లి జరిగేలా చేసింది. ఇద్దరి పెళ్లిళ్ళు సఫలం కాలేదు. కాలం మరలా ఇద్దరిని ఒక్కటి చేస్తుందేమో చూడాలి. కాలమే ఈ కథకు ముగింపు చెప్పాలి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.